నెల్లూరు నగరం స్టోన్ హాస్పిటల్లో వెలిసి ఉన్న శ్రీ కన్యకాపరమేశ్వరి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజు బుధవారం కన్యకా పరమేశ్వరి అమ్మవారు శ్రీ బాల త్రిపుర సుందరి అమ్మవారు అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. మూలవర్లకు చందన అలంకారం కనుల పండుగగా నిర్వహించారు. భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారిని దర్శించి తరించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు పర్యవేక్షించారు.
బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు పోయరే వాని పట్టి తెచ్చి. ఎప్పుడు వచ్చెనో మా ఇల్లు, ఎప్పుడు వచ్చెనో మా ఇల్లు వచ్చి పెట్టెలోని చెప్పరాని అసలాలకుడు తప్పకుండా పెట్టెవాని తల.
ఈరోజు శ్రీ కన్యకాపరమేశ్వరి దేవస్థానంలో దేవీ నవరాత్రుల సందర్భంగా ఈరోజు మూడో రోజు. గత 2 రోజులు కూడా అలంకారంలో అమ్మవారు బ్రహ్మాండంగా దర్శనమిచ్చారు. ఈరోజు మూడవ రోజు బాలా త్రిపుర సుందరి అలంకారము. దీనికి మా షేక్ షణ్ముఖరావు వారి కుటుంబ సభ్యులు ఈరోజు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. ఈరోజు అలంకరణ చాలా బ్రహ్మాండంగా ఉంది. భక్తులందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. అట్లాగే రేపు గురువారం అన్నపూర్ణ అలంకారము, మూలవరకి స్వీట్స్తో అలంకారం జరుగుతూ ఉంది. దానికి ఉభయకర్తలుగా Venkataprasad round boiled rice mill, Vemula Prasad వాళ్ళ కుటుంబ సభ్యులు, పబ్బిశెట్టి వెంకటేశ్వర్లు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. రేపు అమ్మవారికి ఎవరైనా కానీ స్వీట్స్తో అలంకారంలో మీ యొక్క స్వీట్స్ పెట్టాలనుకుంటే ఎవరైనా సరే రేపు ఉదయం 12 గంటల లోపల మీరు స్వీట్స్ తెస్తే మీ స్వీట్స్ కూడా అమ్మవారికి అలంకరణ జరుగుతోంది. రేపు స్వీట్స్తో అలంకరణ చాలా బ్రహ్మాండంగా ఉంది. భక్తులందరూ కూడా విరివిగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా అందరికీ కూడా మనవి చేస్తున్నాము. జై వాసవి.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 3వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారము, 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 26వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 27వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, 28వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 30వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ 1వ తేదీ మహర్నవమి ఉదయం 9 గంటలకు కన్యపూజ. అక్టోబర్ 2వ తేదీ విజయదశమి శమిపూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవము. అక్టోబర్ 3వ తేదీ వసంతోత్సవము, సాయంత్రం 6 గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.